హాయ్ ఫ్రెండ్స్, ఈ రైతు ఒక ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటారు చూడు, ఆ టైపులో పంట విధానాన్ని ఎంచుకున్నాడు. బొప్పాయి తోట మధ్యలో మళ్ళీ జామ తోట. ఇప్పుడు ఇది ఈ లైన్ వచ్చేసి బొప్పాయి తోట, నెక్స్ట్ ఈ లైన్ వచ్చేసి జామ తోట. అటు బొబ్బాయి ఇటు జామ తోట. ఈ బొప్పాయి పంట అయిపోయేసరికి మనకి జామ తోట రన్నింగ్లోకి వస్తుంది కాపుకి. దీని మీద వచ్చే లాభం లాభం వస్తుంది. ప్లస్ ఎమ్మటే మళ్ళీ మనం పంట వేస్ట్ కాకుండా జామ తోట మళ్ళీ ఇది ఇలా జామ మొక్కలు, చిన్న మొక్కలు. ఇది ఆల్రెడీ మళ్ళీ ఇంకా ఇంకొక ఏడెనిమిది నెలలకే ఒక కాపు బాగా కాపుకి వచ్చేసిద్ది. మనకి రెండు అందాల బెనిఫిట్ అయ్యిద్ది. ఈ రైతు అనేది తెలివిగా చూడండి, ఎక్కువ మనం ఫెర్టిలైజర్ కూడా ఫెర్టిలైజర్ వాడుతుండు. ఫెర్టిలైజర్తో పాటు ఎరువు, ఇప్పుడు ఇలా మొక్క ఉంది కదా, ఇటు సైడు కొంచెం పశువుల పేడ బాగా మెత్తటి ఎరువు, ఇదిగో ఈ సైడు ఇలా పశువుల పేడ వేసిండు. మళ్ళీ ఇదే సైడు ఇటు సైడు కూడా మొక్కకి రెండు వైపులా పశువుల పేడ కొంచెం కొంచెం వేసుకుంటా పోతుండు. అప్పుడు మనం మనం డ్రిప్పులో మళ్ళీ మనం సతం మందు పెట్టుకోవచ్చు. ప్లస్ ఈ పశువుల పేడ అంటే మనం పొద్దుగులు సతం మందు పెట్టకుండా ఖర్చు తగ్గించుకుంటా అతను సొంతగా బరుగులు మేపుకొని వచ్చిన పేడను అనేది మళ్ళీ ఇలా మొక్కలకి ఎరువుగా వేయటం వల్ల మొక్కలకి బలంగా కూడా ఉంటుంది. మనం ఎక్కువగా సతవ మందుల మీద ఎక్కువ ఆధారపడకుండా మన సొంతగా తయారవుతున్న ఇప్పుడు పశువుల పేడ కూడా పశువుల పేడ కూడా ఉపయోగించినట్లయితే మొక్కకు అనేది ఎదుగుదల బాగుంటుంది. ఇప్పుడు ఎంతన్నా వెనకటి పెద్దోళ్ళు శాస్త్రం చదువుతారు చూడండి, రాగి సంగటి జొన్న అన్నం తిన్నోళ్ళు బాడీలు ఎట్టయినా గట్టిగానే ఉంటాయి. అలాగనే మనం పంట పైరుకు అనేది కూడా ఎరువు అనేది ఎరువు చెరువు మట్టిన చెరువు మట్టి అనేది చాలా బలం, చాలా బలం. ఇప్పుడు ఫెర్టిలైజర్ ఎక్కువ ఇరవై ఇరవై యూరియా డిఏపి అవన్నీ బలంగా ఉంటాయి, కానీ వీటన్ని పోషకాలు దాంట్లో ఉండవు. అందువల్ల మనం ఏ పైరు వేసుకున్నా, ఇప్పుడు ఇలా జామ మొక్కలు నాటుకున్నా, ఏ పై ఏ మొక్కలు నాటుకున్నా వాటికి ఒకసారి మనం సతవ మందు ఎరువులు ఇచ్చినప్పుడు ఇరవై ఇరవై కానీ డిఏపి కానీ ఏదో ఒక రకమైన సతవ మందు పెట్టినప్పుడు ఒక రౌండ్ అనేది మన సాంప్రదాయంలో సేంద్రియ పద్ధతిలో ఇలా ఎరువు కానీ ఇది ఈ టైపులో ఎరువు ప్రతి మొక్కకి ఇలా ఎరువు పెట్టుకున్నట్టయితే మొక్కకు అనేది ఈ పోషకాలు బాగా పట్టిద్ది. ఈ ఎరువు పోషకాలు అనేది మొక్కకు చాలా బలం. ఇలా పెట్టుకున్నట్టయితే మనకి చాలా మొక్కలు బాగా ఎదుగుదల బాగుంటాయి, బాగా ఉపయోగపడిద్ది కూడా. ఇలా మళ్ళీ మనం మధ్యలో జామ తోట వేసుకున్నాం కాబట్టి ఈ కాపు అయిపోయేసరికి జామ తోట రన్నింగ్లోకి వస్తుంది. మనం ఒకవేళ ఏదన్నా ఇన్కమింగ్ రావడానికి బాగా ఉపయోగపడుద్ది. మనం ఇప్పుడు ఒకటే పంట వేసినాం అనుకో, ఈ పంట వేసి మళ్ళీ ఏదైనా జామ తోట వేయాలనుకున్నప్పుడు అప్పుడు చాలా టైం తీసుకుంటుంది, దిగుబడి అనేది తగ్గుతుంటుంది. మళ్ళీ ఈ జామ మొక్కలకు కూడా కొన్ని రోజుల తర్వాత అటు కొంచెం ఇటు కొంచెం ఎరువు వేసుకొని డ్రిప్పులో మందు పెట్టుకుంటున్నట్టయితే చాలా ఉపయోగంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు కొంచెం గమనించి మనం మన ఎరువు అనేది పశువుల పేడ అనేది ఇలా మొక్కకు పెట్టుకోవటం వల్ల చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.